హాయ్ అండి, నేను స్వామికి ఏమేమి వంటలు చేశానో చూపెడతాను. మాదైతే Huzurabad sammaiah vlogs అండి. మా ఛానల్ కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? అందరు ఎలా ఉన్నారు? గట్టిగా అందరు బాగున్నారా? ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే స్వామికి ఏమేమి చేశానో చూపెడతాను. ఇగో బెండకాయ ఫ్రై, ఇగో బీరకాయ కర్రీ, ఇగో కందిపప్పు పొనగంటి కూర తోటి చేశాను. ఇగో ఇది సోరకాయ కూర, ఇగో ఇది పన్నీర్ కర్రీ, పన్నీర్ చేశాను. చిన్న కోసాను నేనే ముక్కలు, ఎందుకంటే ఇగో అప్పడాలు, ఇగో ఉప్పు కూడా సాల్ట్ కొద్దిగా వేయాలి. ఇగో పెరుగు, ఇగో రైసు. రోజైతే ఇప్పుడు టైం రెండు అవుతుంది ఫ్రెండ్స్. మాకైతే రోజు ఈ వంటలు చేసి ఇవన్నీ అయ్యేసరికి పని, నాకైతే ఇక పని పొద్దంతా పనే ఉంటుంది. మీరైతే అందరూ కొద్దిగా మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇక నేనైతే ఇవి చేశాను వంటలు. మీరు కా ఈ వంటలు ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అందరు భోజనాలు అయినాయా, ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? నా ఫుల్ వీడియోలు అయితే మీరు అందరు ఖచ్చితంగా చూడండి. వీడియో నేను ఆ ఎనిమిది సెకండ్లు అట్లనే పెడుతున్నా, బాగా పెట్టట్లేదు వీడియో, బాగా లాంగు తక్కువనే పెడుతున్నా, బాగా ఎనిమిది నిమిషాలు, ఆరు నిమిషాలు, ఏడు నిమిషాలు పెడుతున్నాను వీడియోస్. ఎందుకంటే నా చిన్న ఛానల్ కాబట్టి మీరు కొంచెం సపోర్ట్ చేయండి. నా వీడియోస్ అయితే మీరు చూడండి, షార్ట్ వీడియోలు ఎలా ఉన్నాయి, ఫుల్ వీడియోలు ఎలా ఉన్నాయి అన్నీ చూడండి. చూసి కామెంట్ షార్ట్ వీడియోలో పెట్టండి. ఈ కంటెంట్స్ బాగాలేదు అక్క, ఇలా చేయండి అలా చేయండి అని కూడా చెప్పచ్చు మీరు. మా కంటెంట్స్ ఎలా ఉన్నాయి, మా వీడియోలు ఎలా ఉన్నాయి, కామెడీ వీడియోలు ఉంటాయి, అన్ని వీడియోస్ ఉంటాయి. ఇంకా ఇంకొక పది రోజులు అయితే స్వామి మాల అయిపోతుంది. ఇంకా పది రోజులు అయితే స్వామిది మాల అయిపోతుంది. అన్ని వీడియోస్ వస్తూనే ఉంటాయి. కాకపోతే ఏంటంటే మీరైతే నా వీడియోస్ అయితే కొద్దిగా వ్యూస్ కొద్దిగా తగ్గుతుంది, వ్యూస్ కూడా కొద్దిగా పెరిగేటట్టు మీరు అందరైతే నా ఛానల్ మళ్ళీ ఈ కొత్త వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. మీ అందరి అయితే మీరు అందరూ సపోర్ట్ వల్లనే నేను మళ్ళీ ఛానల్ పెట్టుకున్నాను. ఇంతకుముందు స్వప్న సమ్మయ్య వ్లాగ్స్ ఛానల్ క్లిక్ అయ్యే ముందు పోయింది కదా ఫ్రెండ్స్, నేను ఎంత బాధపడ్డానో మీరు చూసారు కదా. కొద్దిగా మమ్మల్ని ఆలోచించి కొద్దిగా మమ్మల్ని ఛానల్ మీరైతే వీడియో అయితే మంచిగా నా వీడియోస్ అయితే మంచిగా చూడండి, కొద్దిగా సపోర్ట్ చేయండి. మీరు అందరూ బాగుండాలి, అందులో నేను ఖచ్చితంగా ఉండాలి. ఆంజనేయ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ జై శ్రీరామ్, జై హనుమాన్.
Two, three.
అందరైతే చాలా బాగుండాలని నేనైతే ఆంజనేయుని కోరుకుంటున్నా మనస్ఫూర్తిగా. మీరు అందరు బాగుండాలి. నా వంటలు ఎలా ఉన్నాయో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరైతే నేను ఇంకా షార్ట్ వీడియోలు కూడా ఇలా ఒకటి అప్లోడ్ చేస్తాను సాయంత్రం, ఆ వీడియోస్ కూడా చూడండి. మళ్ళీ సాయంత్రం తొమ్మిది గంటలకు లైవ్ పెడతాను, లైవ్ కూడా వచ్చి అందరైతే లైక్ ఇవ్వండి, కొంచెం సపోర్ట్ చేయండి. నేను తొమ్మిది గంటలకు పెడతా, పొద్దున పదకొండు గంటలకు పెడతా, సాయంత్రం తొమ్మిది గంటలకు పెడతా ఫ్రెండ్స్. మీరైతే లైవ్కి అయితే రండి, వచ్చి లైక్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోలో కలుసుకుందాం. నా వీడియో నచ్చేది ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. Bye bye.